అసలు ఏమైంది SRH? ఒకవైపు హెడ్ అభిషేక్ శర్మ, మరోవైపు క్లాజన్, అలాగే నితీష్ కుమార్ రెడ్డి. వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే కెప్టెన్ కమిన్స్ మరొక ఎత్తు. అసలు ఆ ఆట ఏంటి, ఆ రికార్డ్స్ ఏంటి, ఆ విధ్వంసం ఏంటి, హోమ్ గ్రౌండా లేకపోతే ప్రత్యర్థి గ్రౌండా అన్న తేడా లేకుండా ఊచకోతకు వస్తుంది SRH. ప్రస్తుతం SRH ఆట చూసిన ఎవరైనా సరే వావ్ అనాల్సిందే. ఒకవేళ అలా అనట్లేదు అని అంటే అది కేవలం జలస్ మూలంగానే. అసలు ఆడేది మన SRH? ఈ సీజన్కి ముందు వరకు SRH చేసిన హైయెస్ట్ స్కోర్ 232. కానీ హైదరాబాద్లో ఈ సీజన్లో ముంబైపై 277 పరుగులు చేసి అత్యధిక స్కోర్ చేసిన జట్టుగా 11 ఏళ్ల ఆర్సీబీ రికార్డును బద్దలు కొట్టింది SRH. బెంగళూరులో ఆర్సీబీపై ఏకంగా 287 పరుగులు చేసి తన రికార్డ్ తానే బ్రేక్ చేసింది SRH. ఈసారి 300 పరుగులు లక్ష్యంగా పెట్టుకుని ఢిల్లీతో బరిలోకి దిగింది సన్ రైజర్స్. స్టార్టింగ్లో SRH ఆట చూసిన వాళ్ళు ఎవరైనా 300 ఏంటి, ఈజీగా 350 క్రాస్ చేస్తుంది అని అనుకున్నారు. కానీ అనుకోకుండా 266 పరుగులు మాత్రమే చేసింది. కానీ 266 పరుగులేమీ తక్కువ స్కోర్ అయితే ఖచ్చితంగా కాదు. ఎందుకంటే టీ20లో 200 స్కోర్ చేయడమే చాలా పెద్ద విషయం. అలాంటిది ఇప్పటికే 3 సార్లు 260కి పైగా స్కోర్ చేసిన ఏకైక టీం SRH. ప్రస్తుతం IPLలో రికార్డ్ ఏదైనా సరే కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది SRH. అసలు ఈ టీంలో మార్పు రావడానికి ప్రధాన కారణాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది కెప్టెన్ గురించి. ఆస్ట్రేలియాకు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ అలాగే వన్డే ప్రపంచ కప్ టైటిల్స్ అందించిన కమిన్స్ ఈసారి SRH కెప్టెన్గా వ్యవహరిస్తున్నారు. కమిన్స్కి తన టీంలోని ప్లేయర్స్ అందరి ఆట గురించి మంచి అవగాహన ఉంది. ఎటువంటి సిచ్యువేషన్లోనైనా సరే కూల్గా ఉంటూ జట్టుకి మంచి విజయాలని అందిస్తున్నారు. ఇక నెక్స్ట్ మాట్లాడుకోవాల్సింది బ్యాటింగ్ ఆర్డర్. ఓపెనర్లుగా ఉన్న హెడ్ అలాగే అభిషేక్ శర్మల విధ్వంసం గురించి ప్రత్యేకించి మాట్లాడుకోవాలి. ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో పవర్ ప్లేలో SRH score 125. T20 మ్యాచ్లో పవర్ ప్లేలో అత్యధిక స్కోర్ చేసిన టీంగా SRH world record సృష్టించింది. అందుకు కారణం వీళ్ళిద్దరనే చెప్పొచ్చు. తర్వాత క్లాజన్, నితీష్ కుమార్ రెడ్డి, షాబాజ్ అహ్మద్లు ధీటుగా ఆడుతుండగా ఫినిషర్గా సమద్ కూడా మంచి ముగింపునిస్తున్నాడు. అలా మొదట బ్యాటింగ్ అద్భుతంగా చేసి బౌలర్లకి పెద్దగా స్ట్రెస్ లేకుండా చేస్తున్నారు. నిజానికి ఈ సీజన్ స్టార్ట్ అయినప్పుడు SRH పై పెద్దగా ఎవరికి ఎక్స్పెక్టేషన్స్ లేవు. అందుకు కారణాలు చాలానే ఉన్నా ప్రముఖంగా మాట్లాడుకోవాల్సింది తెలుగు టీం అయిన SRHలో తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది ప్రశ్నార్థకం. కానీ ప్రస్తుత టీంలో తెలుగు అబ్బాయి నితీష్ కుమార్ ఆట ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది SRHకి కాకుండా వేరే వేరే టీమ్స్కి ఫ్యాన్స్గా ఉంటారు. అయితే ఇప్పుడు SRH తనదైన ఆటతో అందరినీ తన వైపుకి తిప్పుకుంటుంది. ప్రస్తుతం SRH ఆట చూస్తుంటే సన్ రైజర్స్ అని కాకుండా సన్ డేంజర్స్ అని పిలవాలనిపిస్తుంది. ఇలానే ఆడుకుంటూ బౌలింగ్లో కొద్దిగా ఇంప్రూవ్ చేసుకుంటే ఖచ్చితంగా ఈసారి కప్ మనదే అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. మరి SRH ఆట తీరుపై మీ ఒపీనియన్ ఏంటి అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే IPL regular updates కోసం వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.